హాయ్ అండి అందరికీ, నేను మీ సీత. దేవీ నవరాత్రుల్లో ఆరవ రోజు కదండి ఈ రోజున. ఈరోజు అమ్మవారు ఆశ్వయుజ శుద్ధ షష్ఠి రోజున అమ్మవారు అలంకరణ శ్రీ లలితా త్రిపుర సుందరీదేవిగా అమ్మవారు మనందరికీ దర్శనమిస్తారండి. ఈ రోజున అమ్మవారికి ఎంతో ఇష్టమైన నైవేద్యం రవ్వ కేసరండి. ఆ అమ్మవారికి ఇష్టమైన నైవేద్యాన్ని తయారు చేసి ఆ అమ్మవారి ఆశీస్సుల్ని అనుగ్రహాన్ని పొందుదామండి మనందరం. ఆ రవ్వ కేసరిని ఏ విధంగా తయారు చేసుకుందామో, సింపుల్ అండ్ టేస్టీగా ఏ విధంగా తయారు చేసుకుందామో చూసేద్దాం రండి. ముందుగా ఒక కప్పుతో ఉప్మా నూక అండ్ సుజీ రవ్వ అంటాం కదండి, దాన్ని అయితే ఒక కప్పు తీసుకున్నానండి. ఇలా కప్పు తీసుకుని పక్కన పెట్టుకుని ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని కడాయిని పెట్టుకున్నానండి. కడాయి వేడెక్కాక 2 టేబుల్ స్పూన్లు అయితే నెయ్యిని వేసుకున్నాను. నెయ్యి వేడెక్కాక కొద్దిగా జీడిపప్పులు, అలాగే కట్ చేసుకున్న బాదం పప్పులు, కిస్మిస్ పళ్ళు, నల్ల ద్రాక్ష పళ్ళు కూడా వేసి బాగా వేయించుకున్నానండి. ఇలా కిస్మిస్ పళ్ళు, నల్ల ద్రాక్ష పళ్ళు, మన దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే మనకి ఎన్ని వేసుకోవాలనుకుంటే అన్ని వేసుకోవచ్చండి. దేనికంటూ కొలతంటూ ఏమీ లేదండి. ఇలా వేసుకుని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలండి. మంటను సిమ్లో పెట్టుకుని వేయించుకోండి. హై ఫ్లేమ్లో పెట్టేస్తే మాడిపోతాయండి. ఇలా వేయించేసుకుని ఈ కలర్లో వేయించేసుకుని ఇవన్నీ కూడా ఒక బౌల్ తీసుకుని బౌల్లో వేసేసుకోండి. ఇలా బౌల్లో వేసేసుకుని ఆ బౌల్ని అయితే పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అదే కడాయిలో నెయ్యి ఉంది కదండి, ఆ నెయ్యిలోనే మనం సుజీ రవ్వ ఉప్మా నూకని ఇందులో వేసేసుకుని బాగా వేయించుకుందామండి. లైట్ గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించుకుందామండి. ఇలా వేయించుకుందామండి. ఇది ఇలా వేగుతూ ఉంటుందండి. మనం వేరే స్టవ్ మీద ఒక బౌల్ తీసుకుని ఆ బౌల్లోకి అయితే వాటర్ అయితే కొలుసుకుందామండి. నేను ఒక కప్పు సుజీ రవ్వకి 4 కప్పులు అయితే వాటర్ వేసానండి. మనం ఏ కప్పుతో అయితే మనం రవ్వను కొలుసుకున్నామో అదే కప్పుతో 4 కప్పులు అయితే వాటర్ అయితే వేసుకోండి. ఇలా వేసేసుకుని వేరే పొయ్యి మీద ఈ వాటర్ని అయితే మరిగించుకోండి. మనకు రవ్వ ఏగిపోయింది కదండి, చూసారు కదా, ఇలా లైట్ గోల్డెన్ కలర్ వచ్చింది కదండి. ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్న వేడి నీళ్ళని అయితే ఇందులో అయితే కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఉండలు లేకుండా కలిపేసుకోవాలండి. ఇలా మొత్తం అన్ని వాటర్ కూడా ఈ 4 కప్పుల వాటర్ కూడా వేసేసుకుని బాగా కలిపేసుకోవాలండి. ఒక కప్పు రవ్వకి 4 కప్పులు వాటర్ వేస్తే కరెక్ట్గా సరిపోద్దండి. ఇలా కలిపేసుకోవాలండి. మొత్తం కొంచెం దగ్గర పడేదాకా, చిక్కబడేదాకా కలిపేసుకోవాలండి. ఇలా కలిపేసుకున్న తర్వాత చూసారు కదండి, కొద్దిగా దగ్గర పడింది కదా. ఇప్పుడు బెల్లాన్ని అయితే వేసుకుందామండి. మనం ఒక కప్పు సుజీ రవ్వకి ఒక కప్పున్నర బెల్లం వేసుకుంటే సరిపోద్దండి. బెల్లం స్వీట్ తక్కువ తినేవాళ్ళు కప్పు వేసుకుంటే సరిపోద్దండి. ఇలా కప్పున్నర బెల్లం అయితే కరెక్ట్ స్వీట్గా సరిపోద్దండి. ఇక్కడ బెల్లానికి బదులుగా మనం పంచదారను కూడా సేమ్ అదే కొలతతో అయితే వేసుకోవచ్చండి. ఇంకొంచెం హెల్తీగా ఉండటం కోసం నేనైతే బెల్లాన్ని అయితే తీసుకున్నానండి. బెల్లంతో అయితే చేస్తున్నానండి ఈ రవ్వ కేసరిని. చాలా టేస్టీగా ఉంటుందండి ఇలా బెల్లంతో చేసుకోవటం వల్ల. హెల్తీ కూడానండి, మనకి ఆరోగ్యం కూడానండి బెల్లం వల్ల. ఇప్పుడు ఇందులో అయితే అలా కలిపి బెల్లం అంతా కరిగించేసుకోవాలండి. కరిగించేసుకున్న తర్వాత 2 స్పూన్లు నెయ్యిని వేసుకుందామండి. వేసుకుని అందులోనే మంచి ఫ్లేవర్ కోసం యాలకుల పొడి అండి, కొద్దిగా యాలకుల పొడిని కూడా వేసుకుందామండి. ఒక అర స్పూన్ వేసుకుందామండి. ఇలా వేసేసుకుని మొత్తం అంతా కూడా కలిపేసుకోవాలండి. మొత్తం అంతా కలిపేసుకోవాలండి. మనకి స్టేజీలో ఉంటే సరిపోద్దండి. మరీ గట్టిగా అయిపోతే చల్లారుతుల్లోకి ఇంకా గట్టిపడిపోద్దండి. ఈ విధంగా ఈ స్టేజ్లో అయితే మనం వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని అయితే వేసేసుకుందామండి. వేసేసుకుని బాగా కలిపేసుకుందామండి. అంతేనండి. వద్దే దగ్గర పడేదాకా ఇలా వేయించుకోకూడదండి, ఇలా కలుపుకోకూడదండి. ఇప్పుడైతే మనకి అమ్మవారికి ఏ ఏ ఏ ప్లేట్లో అయితే పెడతామో, ఏ బౌల్లో అయితే పెడతామో ఆ బౌల్ అయితే తీసుకున్నానండి. తీసేసుకుని ఆ బౌల్లో అయితే వేసేసుకుంటున్నానండి నేను ఈ రవ్వ కేసరిని. అమ్మవారికి ఎంతో ఇష్టమైన ఈ రోజున అమ్మవారికి ఎంతో ఇష్టమైన రవ్వ కేసరిని అయితే చేశానండి. ఇప్పుడు ఈ అమ్మవారికి అయితే మనం సమర్పించుకుందామండి ఈ నైవేద్యాన్ని. ఎంతో టేస్టీగా, హెల్తీగా, కమ్మగా, రుచిగా ఇలా రవ్వ కేసరిని అయితే చేయండి. చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. ఈ బెల్లంతో చేసిన వల్ల మనకి ఆరోగ్యం కూడానండి, బెల్లం వల్ల, పంచదార కన్నా బెల్లం అయితేని. అలాగే నా వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. వీడియో చూసి లైక్ చేయండి. ఈ రెసిపీని ట్రై చేసి నాకైతే కామెంట్లో చెప్పండి మీకైతే ఏ విధంగా వచ్చిందో. అలాగే ఈ రవ్వ కేసరిని తయారు చేసి అమ్మవారి ఆశీస్సుల్ని, అనుగ్రహాన్ని, అమ్మవారికి ప్రసాదాన్ని సమర్పించి అమ్మవారి ఆశీస్సులను, అనుగ్రహాన్ని పొందండి. అలాగే నా వీడియోని చూసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి. నెక్స్ట్ వీడియోలో.